యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం ఒకటో వార్డులో telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలుగు రోజుల ప్రజాపాలన గ్రామ సభను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం ఒకటో వార్డులో telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాలుగు రోజుల ప్రజాపాలన గ్రామ సభను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నలభై లక్షల మందికి రేషన్ కార్డులు ప్రభుత్వం ఇవ్వబోతుందని, నిరుపేదలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు ఆత్మీయ భరోసా ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో congress పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, ఒకటో ward councillor Chintalapani Sunitha Srinivas Reddy, Gutta Samantha Reddy, R D O M Krishna Reddy, D R D O Nagireddy, municipal commissioner Lakshmi, agriculture మండల ప్రత్యేక అధికారి గోపాల్, ఏసీపీ రమేష్ కుమార్, మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్, congress నాయకులు ఎంఎస్ విజయ్ కుమార్, కట్టెగుమ్మల సాగర్ రెడ్డి, ఎగ్గిడి యాదగిరి, ముదిగొండ శ్రీకాంత్, బీజాని భాస్కర్, మల్లెల శ్రీకాంత్, దూసరి మురళి, ఆలెటి అనిల్, దూడల రాజు, కల్వకుంట్ల లోకేష్, జట్టా సిద్ధులు, పోరెళ్ల సతీష్, బరిగె శ్రీనివాస్, జూకంటి సంపత్, సుంకరి విక్రమ్, మహిళా నాయకులు వనజారెడ్డి, దూడల అనిత, మున్సిపాలిటీ సిబ్బంది, వివిధ శాఖల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఏదైనా కొత్తగా పెడతారంటారు. అన్న నమస్తే.
ఇల్లు కట్టుకోవడానికి కావలసిన స్థలాలని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. నలభై ఏళ్ల లోపు యువ వితంతువులు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు.
రెండు వందల యూనిట్ల కరెంటు మీకు బస్ ప్రయాణం దాదాపు అన్ని ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీది రేషన్ కార్డులు అయిపోయింది. ఇందిర ఇందిరమ్మ ఇళ్ళ పథకం కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది నెక్స్ట్.
పది మంది అక్కలు ఎక్కితే ఒక అక్క ఎక్కకపోవచ్చు. దానికి మనం బస్సు మంచిగా నెలకు మూడు వందల కోట్లు కడుతున్నాం ఆర్టీసీకి. మనము అందరికీ సంక్షేమ పథకాలు అందనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. కాబట్టి దీంట్లో ఏ రాజకీయ నాయకుడు ప్రమేయం లేదు, ఎవరో రాజకీయ నాయకుడు పైన పట్టాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వమే మన ప్రభుత్వం. ఇలా ప్రభుత్వం దిగొచ్చి మీ వార్డులో, మీ గల్లీలో, మీ కౌ మీ కౌన్సిలర్ సమక్షంలో మీ వార్డులో కూర్చొనే కదా అని ఇలా సెలెక్ట్ చేస్తున్నాం. ఇట్లా ఆలేరులో ఉన్నటువంటి పన్నెండు కౌన్సిలర్ వార్డులకు పన్నెండు చోట్ల.
ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన గ్రామ శాఖల ద్వారా ప్రభుత్వం ఏదైతే ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ రేపు ఇరవై ఆరు జనవరి నుంచి నాలుగు పథకాలను ప్రజలకు అందించబోతున్నాం. అందులో ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మ భరోసా, అదేవిధంగా రేషన్ కార్డులు గత పదేళ్లుగా చేయనటువంటి పనిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఒకే సంవత్సరంలో ఇంప్లిమెంట్ చేసి పేద ప్రజలకు సంక్షేమాలు అందించడంలో congress పార్టీ ముందుంది. కాబట్టి ఈ గ్రామ సభల ద్వారా ఎక్కడ కూడా పైరో తావు లేకుండా గ్రామ సభ సమక్షంలో ఈ నాలుగు పథకాలను నేరుగా లబ్ధిదారులకు చేకూర్చాలని చెప్పి ఎక్కడికక్కడ ఏ గ్రామం ఆ గ్రామం, ఏ వార్డు ఆ వార్డులో ఇలా గ్రామ సభలు పెట్టి లబ్ధిదారులు ఎంపిక చేయడం ఆదర్శంగా ముందుకు పోతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ congress పార్టీ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతుంది కాబట్టి ప్రతి పేదోడికి సంక్షేమం అందించాలి. రైతుకు గతంలో రైతు బంధు పేరు మీద ఎంతో దళారీలు మోస ప్రజాధనం వ్యర్థమైంది. కానీ ఈరోజు వ్యవసాయానికి యోగ్యమైన భూమి, వ్యవసాయానికి సంబంధించిన రైతులకు భరోసా ఇవ్వాలి. అదేవిధంగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, రేపు ఇరవై ఆరు తారీఖున ఆరు వేల రూపాయలు మొదలుకొని రెండో విడతగా ఆరు వేల రూపాయలు ఇలా రైతు భరోసా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా భూమి లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు. ఇలా భూమి లేని వాళ్ళు వ్యవసాయ కూలీలుగా వ్యవసాయాన్ని సపోర్ట్ చేస్తున్న వారికి ఏదైతే ఎన్ఆర్జీఎస్ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రోజులు ఇలా జాతీయ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తే తప్పకుండా వాళ్ళ కుటుంబానికి కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, మొదటి దఫగా ఆరు వేలు, రెండో దఫగా ఆరు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మ భరోసా కూడా వాళ్ళకి ఇవ్వబోతున్నాం. ఇది ప్రజాప్రభుత్వం. అదే కాకుండా గత పదేళ్లుగా ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది నిరుపేదలు ఒక్కింట్లో ముగ్గురు నలుగురు కూడా నివసిస్తున్నారు. ఇలా పూరి గుడిసెలతోటి పెంకుటిల్లు లేకుండా కాగితాలు కప్పుకొని ఉన్న వాళ్ళకు కూడా మొదటగా గుర్తించి ఇలా congress పార్టీ ఒక నిజవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మొదటి ప్రయారిటీగా ప్రతి సంవత్సరం ఈ ఐదేళ్లలో ఒక్కొక్క నిజవర్గానికి సుమారు ఇరవై వేల ఇండ్లు ఇచ్చే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి ముందుకు పోతుంది. కాబట్టి ఈ ప్రజాపాలన గ్రామసభ ద్వారా ఇల్లు లేని వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం. అదే కాకుండా గత పదేళ్లుగా రేషన్ కార్డు లేక ఎంతోమంది ఇలా నిరాశ్రితులైనటువంటి కనీసం రేషన్ కాదు కదా, వాళ్ళకి స్థానికంగా ఐడెంటిఫై లేకుండా కూడా రేషన్ కార్డు ఇవ్వలే. దానికి మా ప్రభుత్వం ఇది రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ నిరంతర ప్రక్రియ తప్పకుండా ప్రతి పేదోడికి సంక్షేమం అందాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. కాబట్టి అందులో భాగంగా ఇవాళ ప్రజాపాలన ప్రతి గ్రామంలో గ్రామ సభ ద్వారా ఎంపిక చేసి ఇరవై